హాయ్ అండి, good morning. Welcome to my life diary. ఈరోజు వచ్చేసి నా లైఫ్ డైరీలో నేను మీకు చూపిస్తున్నాను. దసరా సెలవుల తర్వాత చిన్నకు ఫస్ట్ డే కదా స్కూలు. ఇంకా తను ఏడుస్తాడో ఏమో అంటే ఇన్ని రోజులు ఒక 1 వీక్ లీవ్ వచ్చింది కదా, ఏడుస్తాడో ఏమో ఎల్లంటాడని మారం చేస్తాడేమోనని నేను కొంచెం భయపడ్డాను, టెన్షన్ పడ్డాను. కాకపోతే అసలు స్మూత్గా అయిపోయిందనమాట. సో ఏం జరిగింది ఏంటి అని చెప్పి చూసే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా రెడీ అయిపోయి ఇంకా నేను వాళ్ళని స్కూల్కి తీసుకెళ్తున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే ఒక 9:30కి వాళ్ళకి స్కూల్ ఉంటుంది. సో దాన్ని బట్టి ఇంకా టెన్షన్ అవ్వాల్సిన పని లేదు నాకు. మరి 8:30 9 అంటే కొంచెం కష్టం, కానీ 9:30 అయితే కొంచెం పర్వాలేదు నాకు. ఇంకా పొద్దున్నే లేసాను. పొద్దున్నే లేచి ఫస్ట్ డే కాబట్టి సరే చిన్నాక ఏం లంచ్కి ఏం రెడీ చేద్దామని చెప్పి చూస్తున్నాను కూరగాయలు. ఇంకా చిన్న వచ్చి ఏదో అడుగుతుంటే మాట్లాడుతున్నాను అనమాట. ఏమంటున్నాడంటే చిన్న కన్నా వచ్చి నాకు దోశ కావాలి అంటున్నాడు. కరెక్ట్గా నాకు ఆ దగ్గర ఆ రోజు దోశ పిండి లేదు. ఇంకా అందుకని చెప్పి ఇంక నేను దోశ పిండి లేదు కదా అని చెప్పి చెప్తున్నాను. ఇంకా చూడండి కూరగాయలన్నీ ఇంకా అలా కలిపి ఉన్నాయి. పొద్దున్న ఇంకా తీసుకునే టైం లేదనమాట. ఇంకా నేను 7 o'clock cooking start చేస్తే ఇంక నాకు కరెక్ట్గా టైంకి ఫినిష్ అవుతుంది. సో కాబట్టి ఇంక నాకు టైం లేదు కాబట్టి ఇంకా బీరకాయలు ఉంటే బీరకాయలు తీసుకున్నాను. ఈ బీరకాయలతో కూర వండుతున్నాను అనమాట చిన్న లంచ్కి. సో సింపుల్గా అయిపోతుంది కాబట్టి తొందరగా బీరకాయలు కూడా కుక్ అయిపోతాయి కాబట్టి చిన్న లంచ్లోకి బీరకాయ కూర వండుతున్నాను. ఇంకా చిన్న రెడీ చేసి ఇంకా మేము కూడా రెడీ అయిపోయి ఇంకా అన్నం తినిపిస్తున్నాను అనమాట. లంచ్ కూడా రెడీ చేసాను బ్యాగ్లో. ఇప్పుడు తనకు తినిపిస్తూ చెప్తున్నాను అనమాట. ఇంకా వారం రోజులు సెలవు వచ్చింది కదా, మర్చిపోయాడేమో, ఒకవేళ మిస్ అడిగితే ఏం చెప్పాలి ఏంటి అని చెప్పి తను తినేటప్పుడే నేను తనకు ఒకసారి అన్నీ గుర్తు చేస్తున్నాను అనమాట. 1 2 3లు ABCDలు అవన్నీ కూడా గుర్తు చేస్తున్నాను. సో చూడండి ఇక్కడ వాళ్ళన్నీ నేను అక్కడ తినిపిస్తుంటే కన్నా ఇటు పక్కన కూర్చుని తనే తింటున్నాడు. కన్నాకైతే అసలు తినిపించటం నచ్చదనమాట, తనే తింటాడు. సో అది నేను ఇంకా చిన్నాకు వచ్చేసి మొత్తం ఒకసారి రిమెంబర్ చేస్తున్నాను అనమాట. ABCDలు 1 2 3లు పోయమ్స్ ఇంకా అన్నీ కూడా ఒకసారి చెప్తున్నాను. మిస్ అడిగితే ఇలా చెప్పాలి అలా చెప్పాలి అని చెప్పి చెప్తుంటే ఇంకా తను తింటున్నాడు తింటున్నాడు. ఒక ముద్ద ఎంతసేపు తింటున్నాడు అంటే చాలాసేపు తింటున్నాడు అనమాట. మనకేమో అక్కడ టైం అయిపోతుంది. ఇంకా వీళ్ళకే పెట్టుకుంటూ కూర్చుంటే ఇంకా మిగతా పనులు ఎక్కడ జరుగుతాయి చెప్పండి మనకి. ఇంకా అలా అని చెప్పి ఇంక నేను ఈ మాటలు చెప్తే ఎలాగోలా మార్నింగ్ తినిపించేస్తాను అనమాట. ఎందుకంటే అక్కడ సరిగ్గా తింటారో లేదో మనకు తెలియదు. సో కాబట్టి అందుకే కుదిరినంత వరకు నేను ఇంట్లోనే పెట్టి పంపిస్తాను, భోజనం నిండా పెట్టి పంపిస్తాను అనమాట. సో అది ఇంకా తను అటు ఆయన గుర్తు చేసుకుంటూ తను కూడా చెప్తున్నా, అమ్మ ఆ రైమ్స్ ఈ రైమ్స్ అని చెప్పి చెప్తున్నాడు. మళ్ళీ వాళ్ళ తమ్ముడిని చూపిస్తున్నాడు, తమ్ముడు చూడని చెప్పి తమ్ముడిని చూపిస్తున్నాడు, తమ్ముడితో మాట్లాడుతున్నాడు. ఇంకా అవన్నీ జరుగుతున్నాయి అనమాట. చూడండి వాళ్ళ తమ్ముడు ఏం చేస్తున్నాడు చూడు, చెప్పులు వేసుకున్నాడు ఇంట్లో.
తమ్ముడు తింటున్నాడని చెప్పి ఏదో ఒకటి చెప్తున్నాడు అనమాట. నేను కూడా తాను చెప్తున్నాడు. సో అది తర్వాత ఇంకా తనని నేను స్కూల్కి తీసుకెళ్ళిపోయి స్కూల్లో డ్రాప్ చేసి ఇంకా వచ్చేటప్పుడు ఏంటంటే కన్నాకు నేను మ్యాగీ తీసుకొచ్చాను. తను అస్సలు చిన్న అన్నం తినడండి. రసం, కొంతమంది పిల్లలకి రసం రైస్, పప్పు రైస్ ఇవన్నీ కూడా, అంటే పప్పన్నంలో నెయ్యి వేసి ఇవన్నీ పెడితే కొంతమంది పిల్లలు ఇష్టంగా తింటారు కదా. అసలు కన్నాకు అవంటేనే ఇష్టం ఉండదు, అసలు దగ్గరికే రాలేమన్నమాట. ఇడ్లీ కూడా తినడు. మరి ఏంటో మరి, నేను అన్నీ పెట్టాను కానీ తినేవాడు కాదు, ఊసేసేవాడు చిన్నప్పటి నుంచి. ఇంకా ఏం చేస్తున్నానంటే నేను తనకి ఏంటంటే మ్యాగీ ఫ్లేవర్ నచ్చింది. మ్యాగీ ఫ్లేవర్ నచ్చడంతో నేను ఫస్ట్ ఏం చేసేదాన్ని అంటే మ్యాగీలో సేమియా యాడ్ చేసేదాన్ని. సేమియా యాడ్ చేసి చేసేదాన్ని. అంటే 50-50 అనమాట. 1 కప్పు మ్యాగీ అయితే 1 కప్పు సేమియా అలా చేసేదాన్ని. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను దింపేసి రిటర్న్ వస్తున్నాను అనమాట. వస్తుంటే తన దగ్గర చాక్లెట్ ఉంది, కన్నా దగ్గర ఎవరో లాక్కోబోతుంటే చెప్పాడు, మా అత్త చాక్లెట్ లాక్కుందని చెప్తున్నాడు నాతో. ఇంకా వచ్చేసాను అనమాట. వచ్చేసేటప్పుడు చిన్న కన్నాకు మ్యాగీ తీసుకొచ్చాను, ప్లస్ ఎగ్స్ తీసుకొచ్చాను. ఎందుకంటే మ్యాగీ ఇప్పుడు తిన్న మార్నింగ్ తిన్నా కూడా ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైంలో తనకి ఎగ్స్ బాయిల్ చేసి ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా నేను ఎగ్స్ తీసుకొచ్చాను, 2 తీసుకొచ్చాను. సో చెప్తున్నా కదా, ముందైతే 50-50 వేసేదాన్ని, సేమియా మ్యాగీ 50-50 వేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక ఐడియా వచ్చిందనమాట నాకు. ఏంటంటే మ్యాగీలో మనం కుక్ చేసిన రైస్ వేస్తే ఎలా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూద్దాం, తింటే కనుక ఓకే, తినపోతే కనుక మారుద్దాం అన్నట్టుగా ఏం చేశానంటే ఇదిగో సేమ్ అనమాట. ఒక కప్పు మ్యాగీకి ఒక కప్ రైస్ అలా 50-50 వేసాను అనమాట. ఇక్కడ చూడండి ఎంత నాటకాలు వేస్తున్నాడో, డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. నన్ను ఏదో అంటారు కదా వాళ్ళ భాషలో ఏదో తను అలా ఖుషిగా ఉన్నాడు. ఇంకా తర్వాత చూడండి ఇక్కడ మ్యాగీ అనేది మనకి రెడీ అయిపోయింది. మీకు కనిపిస్తుందా? నేను రైస్ వేసాను ఇక్కడ 50-50 రైస్ అనమాట. తను వచ్చి ఏదో కావాలని అడుగుతున్నాడు, నాకైతే అర్థం చూపిస్తున్నాడు రా రా అని చెప్పి, నాకు అర్థం కాలేదు. సరిగ్గా చెప్పు సరిగ్గా చెప్పు అంటే చెప్తున్నాడు అనమాట. అది బాల్ అంటున్నాడా, పువ్వు అంటున్నాడా, ఏమంటున్నాడో నాకు అర్థం కాలేదు. ఇంక తర్వాత ఎలాగోలా తన్ని మేనేజ్ చేసి కూర్చోబెట్టి తినిపించాను అనమాట. తనే తింటాడు, మనం తినిపించకూడదు. ఇంకా కాలుతుందంటేను ఊదుకుని తినమ్మా అన్నాను. చూడండి ఎలా ఊదుకుని తింటున్నాడో. ఇంక ఇదేనండి నా డైలీ మార్నింగ్ రొటీన్. మార్నింగ్ లేయటం, పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించడం, వాళ్ళకి లంచ్ రెడీ చేస్తాం. వచ్చిన తర్వాత ఇంకేమైనా కేక్ ఆర్డర్స్ ఉంటే చేసుకుంటాం, లేదంటే ఇంట్లో పని ఉంటే చేసుకుంటాం, ఇలా వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాం. ఇలా ఏదో ఒక విధంగా అలా అయిపోతుందన్నమాట. అలా ఉంటుంది డైలీ రొటీను. ఈలోపు నేను తనకి కన్నాక పెట్టేసిన తర్వాత పడుకోబెట్టేస్తాను. అంత తను పడుకునే లోపే ఇంకా నేను ఇల్లు శుభ్రం చేసుకుంటూ, ఇంట్లో పనిని చూసుకుంటాం, నెక్స్ట్ ఏమైనా కేక్ ఆర్డర్స్ వస్తే చేసుకుంటాం, అలా ఉంటుందన్నమాట. ఈ లోపు తను లేసేస్తాడు. కరెక్ట్గా తను లేసేసరికి 2 అవర్స్ పడుకుంటాడు కాబట్టి ఒక్కొక్కసారి 2 అవుతుంది, 3 అవుతుంది, ఒకసారి 12 అవుతుంది. అంటే తను పడుకునే దాన్ని బట్టి 10:30 పడుకుంటే 12:30కు లేస్తాడు, 1:30 పడుకుంటే 3:30కు లేస్తాడు. అలా అలా ఉంటుందన్నమాట కరెక్ట్ టైము. సో ఇంకా తర్వాత తను లేచిన తర్వాత తనకి ఏదైనా పెట్టి స్కూల్కి వెళ్ళిపోయి తీసుకొచ్చి ఇంకా ఈవినింగ్ టైంలో ఆడుకొని పిల్లల్ని ఇలా హోంవర్క్ చేపిస్తాను. అస్సలు హోంవర్క్ చేసేటప్పుడు ఉంటా చూడండి నాకు తలనొప్పి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒక పిల్లడు ఆడుకుంటాడు, ఒక పిల్లడు హోంవర్క్ రాసుకుంటుంటే ఇంకో పిల్లడు మైండ్ కూడా ఆటల మీద మైండ్ వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ హోంవర్క్ రాస్తాడా? రాయడు. ఈ సిచ్యువేషన్ టీచర్స్కి అర్థం కాదు. చిన్నతో నేను హోంవర్క్ రాపించడానికి పడే పాటలు నాకే తెలుసు. చూడండి, అక్కడ స్లేట్ మీద వాళ్ళు రాయమని చెప్పిస్తే ఇంకా వాళ్ళ తమ్ముడితో ఆడుకుంటున్నాడు. కొంతసేపు కొంచెం గద్దిచ్చామంటే చాలు ఇంకా ఏడ్చేస్తాడు. ఏడ్చేసి వామిట్ చేసుకుంటాడు, కక్కుకుంటాడు, అవన్నీ చేస్తాడనమాట. అందుకే నాకు చిన్నతో చాలా భయం, ఏదైనా అనాలన్నా చేయాలన్నా. ఇంకా తర్వాత ఏదైనా అట్లాగే ఆడుకుంటున్న తర్వాత నేనే చేపట్టుకుని రాపిస్తూ ఉంటే ఒక్కొక్కసారి పడుకుంటాడు అనమాట. తన హోంవర్క్ కూడా నేనే చేసేస్తాను. ఇలా ఉంటుంది నా డైలీ.